చాలా మంది మహిళలు రోజువారీ పనుల్లో పడి శారీరక ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టరు. అది హార్మోన్ల అసమతుల్యతకు దారితీస్తుంది. హార్మోన్లు ఏమాత్రం అటు ఇటుగా ఉన్నా దాని ప్రభావం వెంటనే కనిపిస్తుంది. దీని ఫలితంగా అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. మహిళల్లో హార్మోన్ల స్థాయిలు హెచ్చుతగ్గులు చాలా మిశ్రమంగా ఉంటాయి. ఇది మానసిక ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపుతుంది. మెదడు చురుగ్గా పనిచేయడం, పీరియడ్స్, గర్భధారణ వంటివి ఎఫెక్ట్ అవుతాయి. అయితే సరైన నిద్ర లేకపోవడం, మానసిక ఒత్తిడి, ధూమపానం, మద్యపానం, మెడికల్ కండిషన్స్, దీర్ఘకాలిక ఒత్తిడి, ఆహారలేమి, జీవనశైలిలో మార్పులు హార్మోన్ల హెచ్చుతగ్గులకు కారణం. మహిళల్లో ఈస్ట్రోజన్లో తగ్గుదల అధిక ఆందోళన, చికాకును కలిగిస్తుంది. దీన్ని వెంటనే గుర్తించి పరిష్కరించకపోతే అనేక సమస్యలకు దారితీస్తుంది. హార్మోన్ల అసమతుల్యత కారణంగా మధుమేహం, హైపోథైరాయిడిజం, పీరియడ్ సమయానికంటే ముందు రావడం, ఒక్కోసారి ఆలస్యం కావడం, మెనోపాజ్, అడిసన్ వ్యాధి, డిప్రెషన్ వంటి సమస్యలు వస్తాయి. ఈ సమస్యకి ప్రత్యేకమైన చికిత్స ఉండదు. శరీర పరిస్థితిని, అవసరాలను అర్థం చేసుకుని అందుకు తగ్గట్టుగా జీవనశైలిలో కొన్ని మార్పులు చేసుకుంటే సరిపోతుంది. శరీరానికి అన్ని పోషకాలు అందే విధమైన ఆహారం తీసుకోవాలి. కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండి ఫైబర్, విటమిన్లు, ప్రోటీన్లు ఎక్కువగా లభించే ఆహారం తీసుకోవాలి. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాల పాటు వ్యాయామం చేయాలి. జీవక్రియ సక్రమంగా ఉండాలంటే తప్పనిసరిగా జాగింగ్, స్విమ్మింగ్ లేదా కొద్దిసేపు వాకింగ్ చేయడం అలవర్చుకోవాలి. ఆరోగ్యానికి హాని కలిగించే ధూమపానం, మద్యపానం అలవాటు మానుకోవాలి. ఇవి మానసిక, శారీరక ఆరోగ్యానికి హానికరం. మనసు, ఆలోచనలు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ధ్యానం చేయాలి. ఏవైనా యోగాసనాలు చేయాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఇలాంటివి క్రమం తప్పకుండా చేయడం వల్ల హార్మోన్లను బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంటుంది.